వేల్పుల రాజేష్, చల్లగాని అనిల్ వాళ్ళ మిత్ర బృందం ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి సెమీ క్రిస్మస్ వేడుకలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కేశినేని ఫౌండేషన్ అధినేత కేశినేని శివనాథ్ చిన్ని గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సోదరులు నాగుల్ మీరా గారికి, ఇంకా మా ప్రసంగాల తర్వాత సువార్త చెప్పబోతున్నటువంటి పెద్దలు, నాకు సోదర సమానులు పాస్టర్ గారు బెన్హామ్ గారికి, డేవిడ్ బెన్హామ్ గారికి, ఎందుకంటే ఆయనతో ఆయన అధ్యక్షతన ఆయన ఆధ్వర్యంలో ఇదే మాకినేని బసవ పున్నయ్య స్టేడియంలో నేను 2014 2019 శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం సెమీ క్రిస్మస్ వేడుకల్ని అత్యంత ఘనంగా నిర్వహించినటువంటి ఎమ్మెల్యే మీ బోండా ఉమాని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. గతంలో ఎన్నడూ జరగలేదు. మళ్ళా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఎవరన్నా క్రిస్మస్లు పెడితే, సెమీ క్రిస్మస్లు పెడితే అక్కడికి వెళ్ళి కేక్ కోయటం తప్పితే ఏ రోజు కూడా అతను సొంతగా ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమాల్ని, ఆ యేసయ్య జన్మదినోత్సవాన్ని వేడుకగా నిర్వహించినటువంటి పాపాన పోల. నేను ధైర్యంగా చెప్తా, గుండెల మీద చేసుకుని చెప్తా, ఈ నియోజకవర్గంలో దళితులకి, బీసీలకి, మైనార్టీలకి, బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడింది బోండా ఉమా అనే విషయం ఎవరిని అడిగినా చెప్తారు. ఇవాళ కూడా 5 సంవత్సరాలు అవుతా ఉంది నేను శాసనసభ్యుడు కాకపోయినా ఈ రోజు కూడా ప్రజలు మా అన్న మా అన్న అని గౌరవిస్తున్నారంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పేద వర్గాల కోసం, వాళ్ళకు అండగా ఉండటం కోసం ఎంత మహాశక్తినైనా ఎదిరించి నిలబడిన వాడు బోండా ఉమా అనే విషయం సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ ప్రాంతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు 2014 2019 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బడుగు బలహీన వర్గాల కోసం అనేక కార్యక్రమాలు చేశాం. మా ఎస్సీ సోదరుల కోసం అనేక కార్యక్రమాలు చేశాం. ఆ రోజున ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ వర్గాల కోసం 200 యూనిట్లు కరెంటుని ఉచితంగా ఇచ్చేవాళ్ళం. అంతేకాదు, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 1,00,000 రూపాయల లోనుని బ్యాంకు ద్వారా రుణం ఇప్పించి 1,00,000 రూపాయలు సబ్సిడీని ఉచితంగా ప్రభుత్వం నుంచి ఇప్పించేవాళ్ళం. అంతేకాదు, క్రిస్మస్ వస్తే క్రిస్మస్ కానుకలు ఇచ్చేవాళ్ళం, సంక్రాంతి వస్తే సంక్రాంతి కానుకలు ఇచ్చేవాళ్ళం, రంజాన్ వస్తే రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళం. ఏ పేదవాడి ఇంట్లో ఎవరైనా చనిపోతే 2 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం.
సహజంగా మరణిస్తే 2 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం, ప్రమాదంలో చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం. నేను చెప్తున్న ప్రతి మాట నిజమో కాదో మీ గుండెల మీద చేసుకుని మీరే ఆలోచించండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా ఇంకొక 20 రోజుల్లో 2024 రాబోతా ఉంది. 2024 అంటే అత్యంత కీలకమైంది మన రాష్ట్రానికి, అత్యంత కీలకమైనటువంటి సంవత్సరం 2024. ఎందుకంటే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మళ్ళా ఎన్నికల్లో అనేక మంది కొత్త బిచ్చగాళ్ళందరూ మన ఇంటి ముందుకు వస్తారు, అనేక రకాలుగా మాటలు చెప్తారు. రేపు రాబోయే 2024లో ఆ యేసయ్య ఆశీస్సులతో మనందరి జీవితాల్లో వెలుగులు నింపే, మనందరి జీవితాల్లో ధైర్యంగా మనందరి జీవితాల్లో మేలు చేసే ప్రభుత్వం రావాలని ఈ క్రిస్మస్ సందర్భంగా ఆ యేసు ప్రభు వారిని ప్రార్థన చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే 2014, 2019 ఒక స్వర్ణ యుగంలాగా గడిచాం. ప్రతి నెల కూడా, ప్రతి సంవత్సరం, ప్రతి రోజు, ప్రతి నెల ధైర్యంగా రేపేంటనేది చూసుకోకుండా బతికాం ఆ రోజుల్లో. కానీ ఈ 4 సంవత్సరాలు 8 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రతిరోజు తిరుగుదగండు నూరేళ్ల ఆయుష్లాగా చేసుకోవడానికి పనులు లేవు, చిరు వ్యాపారాలకు వ్యాపారం లేవు, సంపాదన లేదు. కానీ ఖర్చులు చూస్తే తడిసి మోపుడైపోయినటువంటి సందర్భం. ఇందాక నాగుల్ మీరా గారు చెప్పారు, 200 రూపాయలు వచ్చే కరెంటు బిల్లు 800, 900 వస్తా ఉంది. చెత్త మీద పనిచేశారు. ఉప్పులు, పప్పులు, పాలు, పెరుగు, నూనెలు, గ్యాస్ బండ్లు సమస్తం కూడా ఆకాశాన్ని దాటి చుక్కలు చూపిస్తా ఉన్నాయి. అందుకనే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఇద్దరు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తా ఉన్నారు. రేపొద్దున ఈ రెండు పార్టీల అధికారంలో రాగానే మొట్టమొదటిగా పేదల్ని ఆదుకోవడమే లక్ష్యంగా పనిచేద్దామని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. రేపు తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలో రాగానే గతంలో ఉన్న పథకాలన్నింటినీ తీసుకురావడమే కాకుండా ప్రతి మహిళకి ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది, ఒక మహిళ ఉంటే 3 గ్యాస్ బండ్లు, ఇద్దరు మహిళలు ఉంటే 6 గ్యాస్ బండ్లు, ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే 9 గ్యాస్ బండ్లు సంవత్సరానికి ఉచితంగానే ప్రకటించారనే విషయాన్ని ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, చదువుకునే పిల్లలు ఉన్న తల్లులకి ఇద్దరు పిల్లలు ఉంటే 15,000, 15,000, 30,000, ముగ్గురు పిల్లలైతే 15,000, 15,000, 45,000. అలాగే తల్లికి 18,000 రూపాయల సంవత్సరానికి డబ్బులు, పిల్లలకి చదువుకోవడానికి ఒక్కొక్క పిల్లకి 15,000 రూపాయల డబ్బులను కూడా ప్రకటించారని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, రేపు తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలో రాగానే ఆడవాళ్ళు ఇదే సింగనగర్ నుంచి కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళాలన్నా, ఆటో నగర్ వెళ్ళాలన్నా, లెనిన్ సెంటర్కి వెళ్ళాలన్నా ఎవరు కూడా ఏ బస్ ఎక్కినా ఎవరు టికెట్ తీసుకోవాల్సిన పని లేదు. ఆడవాళ్ళందరికీ ఉచితంగా ప్రయాణాన్ని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం అధికారంలో 2014లో రాకముందు 200 రూపాయలు ఉండేది పింఛను. 200 రూపాయలు పింఛన్ని 2000 చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. అదే పింఛన్ని 3000 ఇస్తానని ఇంకా 750తో ఆపేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మళ్ళా రేపు జనవరి నుంచి 250 రూపాయలు పెంచుతా అంటా ఉన్నాడు. కాబట్టి ఏ ప్రభుత్వంలో మనం సుఖ సంతోషాలతో ఉన్నాం, ఏ ప్రభుత్వంలో మనం బాగున్నాం, ఇవాళ మన అవసరానికి తన అవసరం కోసం నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటా ఉన్నాడు. కానీ ఎస్సీలు అడ్డు పెట్టుకొని, మైనార్టీలు అడ్డు పెట్టుకొని, బీసీలు అడ్డు పెట్టుకొని 1,00,000 కోట్ల పైన సంపాదించాడు జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అందుకనే మిమ్మల్ని అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సెమీ క్రిస్మస్ 25వ తారీఖు క్రిస్మస్ రాబోతా ఉంది. 1వ తారీఖు నుంచి కొత్త సంవత్సరం రాబోతా ఉంది. ఈ కొత్త సంవత్సరం, రాబోయే కొత్త సంవత్సరం మనందరి జీవితాల్లో వెలుగులు నింపేదై ఉండాలి, మనందరి కష్టాలు పోగొట్టేదై ఉండాలని బెన్హాం గారిని కానీ ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా, అలాగే వేదిక ముందున్నటువంటి మా క్రైస్తవ సోదర సోదరీమణులందరినీ కూడా ప్రార్థన చేయమని, యేసు ప్రభు వారిని కోరుకోమని, యేసు ప్రభు వారిని ప్రార్థన చేయమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ సెమీ క్రిస్మస్ సందర్భంగా మీకు కానుకలు కూడా ఏర్పాటు చేశాం. మీ అందరికీ టోకెన్లు ఇచ్చాం. ఆ టోకెన్ని ఇక్కడ ఉన్నటువంటి రాజేష్ వాళ్ళు ఆల్రెడీ మీ చేతుల్లో ఇచ్చారు. ఎవరు కూడా దయచేసి తోసుకునే పని చేయొద్దు. మేము పొలిటికల్ పార్టీగా మేము మా సందేశాలు అయిపోయినాయి. ఇప్పుడు బెన్హాం గారు సెమీ క్రిస్మస్ సందర్భించి.